సడన్ గా కన్నప్ప దర్శకుడు గురించి ఎవరైనా అడిగితే చాలా మంది చెప్పలేరు. ఎందుకంటే తొలి నుంచి విష్ణు, Prabhas లేదంటే Mohanlal పేర్లు మాత్రమే ప్రమోషన్లో వినిపించాయి. కానీ ఈ చిత్రానికి దర్శకత్వం వహించిన ముఖేష్ కుమార్ సింగ్ టీవీ సీరియల్ చేసుకునే దర్శకుడు. ఎందుకంటే రెండు వేల పన్నెండులో రామాయణ్, రెండు వేల పదమూడు రెండు వేల పద్నాలుగులో మహాభారత్ సీరియల్స్ కొన్ని ఎపిసోడ్స్ దర్శకత్వం వహించారు. వీటితో పాటు తెనాలి రామ, మేరీ సాయి తదితర భక్తిరస సీరియల్స్ తీసిన అనుభవం ఈయన సొంతం. రెండు వేల ఎనిమిది నుంచి ఇండస్ట్రీలో ఉన్నారు. కాకపోతే ఎక్కువ శాతం సీరియల్స్ కి మాత్రమే దర్శకత్వం వహించడంతో సినిమా ప్రేక్షకులకు ఈయన గురించి పెద్దగా తెలియదు. అలా పీరియాడికల్ భక్తి సీరియల్ తీసిన అనుభవం ఉండడంతో ముఖేష్ కుమార్ సింగ్ కి కన్నప్ప దర్శకత్వ బాధ్యతలు అప్పగించారు. ట్రైలర్ చూస్తే ఆయన పనితనం బాగానే ఉన్నట్టు అనిపిస్తుంది. రిలీజ్ తర్వాత ఆయన వర్క్ ఏంటన్నది పూర్తిగా తెలుస్తుంది. కాకపోతే ప్రమోషన్ లో ఆయన ఎక్కువగా హైలైట్ చేయకపోవడానికి కారణం ఉన్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే ఆయన టీవీ సీరియల్ తీసుకునే దర్శకుడు కాబట్టి. స్వతహాగా ఆయన హిందీ డైరెక్టర్, తెలుగు వాళ్ళకి తెలిసింది చాలా తక్కువ. అందుకేనేమో మంచు విష్ణు ప్రమోషనల్ బాధ్యత నెత్తిన వేసుకున్నాడు. దర్శకుడిని పెద్దగా ఎక్కడా పేరు చెప్పకుండా జాగ్రత్త పడ్డాడు. ఆయన టీవీ సీరియల్ తీసుకునే దర్శకుడని.